స్టార్ పవన్ కళ్యాణ్ కొత్త సినిమా 40 రోజుల్లో పూర్తి కాబోతోంది. Triple R shooting February second week తో కంప్లీట్ అవుతుందని తెలుస్తోంది. కాజల్ ఇచ్చిన హింట్ తో ఆచార్య షూటింగ్, F3 set తో ఆ మూవీ పూర్తయ్యే టైం రెండు లీక్ అయ్యాయి. 2021లో మొదలయ్యే షూటింగ్స్ అన్ని ఏప్రిల్ లోపే పూర్తవుతాయా?
Young tiger NTR, mega power star Ram Charan Tej చేస్తున్న RRR shooting February second week లోపు పూర్తవుతుందట. ఫిబ్రవరి థర్డ్ వీక్ నుంచి త్రివిక్రమ్ సినిమాతో ఎన్టీఆర్, ఆచార్య షూటింగ్ తో రామ్ చరణ్ బిజీ అవుతారట. Mega power star Ram Charan కి ఫిబ్రవరి థర్డ్ వీక్ వరకు కొరటాల డెడ్ లైన్ పెట్టడం వల్లే ఫిబ్రవరి లాస్ట్ వీక్ నుంచి ఆచార్య షూటింగ్ తో చెర్రీ బిజీ అవుతాడని ప్రచారం జరుగుతోంది. ఇక చిరంజీవితో కలిసి ఓ స్కెడ్యూల్ పూర్తి చేసిన కాజల్ జనవరిలో నెక్స్ట్ స్కెడ్యూల్ కి అటెండ్ అవుతుందట. దాంతో ఆచార్య షూటింగ్ జనవరిలో చిరు సీన్స్ పూర్తవుతాయని కూడా తెలిసిపోతోంది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ రానాతో కలిసి చేసే అయ్యప్పనుం కోషియం రీమేక్ 40 రోజుల్లో పూర్తవుతుందట. జనవరిలో మొదలై ఫిబ్రవరి ఎండింగ్ కల్లా 90% టాకీ పార్ట్ పూర్తవుతుందట. ఇక జనవరి నెల చివర్లో 10 రోజుల షూటింగ్తో వకీల్ సాబ్ షూటింగ్ పూర్తవుతుందట. ఈ రెండు సినిమాలు సమ్మర్లోనే సందడి చేస్తాయని తెలుస్తోంది. Victory Venkatesh, mega prince Varun Tej, Sunil కాంబినేషన్లో అనిల్ రావిపూడి చేస్తున్న మూవీ F3. ఇక F2కి సీక్వెల్ గా తెరకెక్కుతోన్న ఈ సినిమా రెగ్యులర్ షూటింగ్ ప్లాన్ కూడా మత్తిపోగొడుతోంది. భారీ సెట్లో 30 రోజుల లాంగ్ స్కెడ్యూల్ ని ప్లాన్ చేసిన అనిల్ రావిపూడి ఏప్రిల్ లోపు ఈ సినిమాను పూర్తి చేస్తాడని, మే ఎండింగ్ కి F3 release అవుతుందని ప్రచారం జరుగుతోంది.